మహిళలకు ఒక్కసారిగా న్యాయం చేయాలంటే ఒక అతిపెద్ద వ్యవస్థ, అతిపెద్ద సంఘం ఇది. ఈ సంఘం బలోపేతం చేస్తే సగం రాష్ట్రానికి బలోపేతం చేసినట్లు. కోటి నాలుగు లక్షల కుటుంబాలను, దీని కోటి నాలుగు లక్షల కుటుంబాలు ఉన్న ఈ డ్వాక్రా వ్యవస్థను మనం బలోపేతం చేయగలిగితే సగం రాష్ట్రాన్ని బలోపేతం చేసినట్లు. అంటే కోటి నాలుగు లక్షల కుటుంబాలు ఈరోజు రాష్ట్రంలో ఉన్న దాదాపుగా కోటి నలభై లక్షల మంది తెల్ల రేషన్ కార్డుదారులు ఉన్నారు. అందులో ఎనభై శాతం సంఘాల్లో ఉన్నారు. మరి ఈ సంఘాలను ఏ విధంగా ముందుకు తీసుకొని పోవాలా, దీనికి జరుగుతున్న నష్టం ఏంది, దీనికి జరుగుతున్న ఈ సంఘాలు జరుగుతున్న మోసం ఏంది అనేది పాదయాత్రలో మీతో చర్చించుకుంటూ, మహిళలతో చర్చించుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల ఆరు వందల కిలోమీటర్ల పాదయాత్రలో సంఘాలకు సంబంధించిన మహిళలతో చర్చించుకుంటూ వాళ్ళ అభిప్రాయాల మేరకు నిర్ణయాలు తీసుకుంటూ వచ్చినారు. ఎందుకు మీకు సాయం చేయాలని ఆలోచన చేసినారంటే దానికి కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు సంఘాలను నాశనం చేసినాడు. రెండు వేల పద్నాలుగులో ఆయన ఓట్లు అడిగేదానికి వచ్చినప్పుడు మన రాప్తాడు నియోజకవర్గానికి కూడా వచ్చినాడు ఆయన పాదయాత్రగా. డ్వాక్రా సంఘాల రుణాలన్నీ మాఫీ చేస్తాము అని ప్రకటించినాడు. ఆ రోజు పదకొండు లక్షల అరవై వేల సారీ పదకొండు వేల అరవై కోట్ల రూపాయలు. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన రోజు పదకొండు వేల అరవై కోట్ల రూపాయలు డ్వాక్రా సంఘాల అప్పులు. చంద్రబాబు నాయుడు దిగిపోయే రోజుకి ఈ అప్పులు ఎంతంటే ఇరవై ఐదు వేల ఐదు వందల కోట్లు. అప్పులు ఎంతంటే ఇరవై ఐదు వేల ఐదు వందల కోట్లు. మరి చంద్రబాబు నాయుడు డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తానని చెప్పింటే, మళ్ళీ ఆ మాఫీ చేసింటే అప్పులు తగ్గుతాయా పెరుగుతాయా? ఏమక్క, అప్పులు తగ్గుతాయా పెరుగుతాయా? మాట్లాడాలమ్మా. తగ్గుతాయి కదా. అప్పు కడితే బ్యాంకులో మనకు పదివేలు అప్పు ఉంటుంది, మనం పదివేలు కడితే సున్నా అవుతుంది కదా అప్పు. మళ్ళీ పదకొండు వేల కోట్ల అప్పులున్న రోజు చంద్రబాబు నాయుడు చెప్పింది ఏంది? ఇది యాభై రెండు పేజీల మేనిఫెస్టో రెండు వేల పద్నాలుగులో ఎలక్షన్లప్పుడు ఆయన ఇచ్చింది. ప్రతి కుటుంబానికి ఈ బుక్ ఇచ్చినాడు. ఈ బుక్ లో రాసినవన్నీ నేను చేస్తానని. దాంట్లో ప్రధానమైనవి ఏమంటే, ఇది ఇది యాభై రెండు పేజీల బుక్, ఆరు వందల హామీలు. దీంట్లో ప్రధానమైనవి వ్యవసాయ రైతు రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ, బెల్ట్ షాపులు రద్దు, నిరుద్యోగ యువతకి యువతకు నెలకు వెయ్యి నుండి రెండు వరకు నిరుద్యోగ భృతి, ఇంటింటికి ఉద్యోగము, ఇట్లా ప్రధానమైనవి చెప్పినాడు. బంగారు రుణాల మాఫీ గురించి కూడా మీకు తెలుసు.
దీంట్లో ఏ ఒక్కటి ఆయన అమలు చేయలేదు, మీ డ్వాక్రా రుణాలు మాఫీ చేయలేదు అనే దానికి మీరే ఉదాహరణ. పదకొండు వేల కోట్ల ఉన్న అప్పులు ఇరవై ఐదు వేల కోట్లు అయినాయన్నప్పుడు అప్పులు పెరిగినాయా తగ్గినాయా? పెరిగినాయి కదా. ఏం ఇట్లా ఇట్లా కూడా అంటారు కదమ్మా. టిఫిన్ చేశారా లేదా? టిఫిన్ చేశారా? అప్పులు పెరిగినాయి అంటే మాఫీ చేయలేదు. చేశాడా? మాఫీ చేయలేదు కదా. చేయలేదంటే ఇట్లానండి, మాఫీ చేయలేదంటే ఇట్లా మాఫీ చేయలే. మరి ఏం జరిగింది? మాఫీ చేస్తాడని మీరు బ్యాంకుల్లో అప్పులు తెచ్చుకున్నారు, బ్యాంకులలో మీ ఎంట పన్నారు. ఎట్లా చంద్రబాబు నాయుడు వస్తాడు రుణాలు మాఫీ అవుతాయనేసి ఆ డబ్బులు బాగా ఖర్చు పెట్టుకున్నారు. టూర్లు తిరిగినారు, సినిమాలు తిరిగినారు, ఏదో ఏదో ఇంట్లో కుటుంబేషన్లు కొన్నోళ్ళు, లేదంటే బీరువాలు కొన్నోళ్ళు, టీవీలు కొన్నోళ్ళు, మొగునికి ఇస్తే మొగుడు ఖర్చు పెట్టి పోగొట్టిన వాళ్ళు, నానాక అది ఎంత ఉపయోగం జరిగింది ఏదో పద్ధతిలో అవసరాల గురించి. మరి అప్పులు కట్టాలన్నప్పుడు ఎక్కడి నుంచి తెచ్చి కడతాం? ఇరవై శాతం సంఘాలు, ఇరవై శాతం సంఘాలు నూటికి ఇరవై సంఘాలు మాట్లాడతక్క, నూటికి ఇరవై సంఘాలు బ్యాంకులకు డబ్బులు చెల్లించలేక బ్యాంకులు మళ్ళీ మీకు అప్పు ఇవ్వం పోండి అని చెప్పినారు, మీకు అప్పు ఇచ్చేది లేదు అని. మిగిలిన సంఘాల వాళ్ళు ఎట్లా ఒకట్లా మాట్లాడుకొని ఒకరినొకరు ఓదార్చుకొని పది మంది ఉంటారు కదా అక్కగారంతా ఒక సంఘంలో, ఎట్లా చేయాలక్క అంటే ఎట్లా చేయాలి అంటే ఎట్లా అక్క అనేసి మాట్లాడి సరే ఏదో బంగారు పెట్టుకొని తెచ్చి పెడతాము, ఏదైనా అప్పు తెచ్చి పెడతామని ఒకరినొకరు ఓదార్చుకుంటా ధైర్యం చెప్పుకుంటా మిగిలిన వాళ్ళు అప్పు కట్టుకుంటూ వచ్చినారు. దాన్ని రెన్యువల్ చేసుకుంటానో అప్పు కట్టుకుంటానో వడ్డీ కట్టుకుంటానో వచ్చినారు. మరి ఇట్లా ఇబ్బంది పెట్టిపోయారు చంద్రబాబు నాయుడు అన్నప్పుడు మీరందరూ కూడా పాదయాత్రలో లక్షల మంది మహిళలు కలిసినారు జగనన్నను. దాదాపు రెండు కోట్ల మందితో మాట్లాడినారు జగనన్న పాదయాత్రలో. కలిస్తే ఒకటే పరిష్కారం అందరూ అడిగింది, మా డ్వాక్రా రుణాలు మాఫీ చేయండి అని. ఆయన మాఫీ అనే పదం వద్దు, మాఫీ అనే పదం వద్దు, మీ నేను ముఖ్యమంత్రి అయ్యే రోజుకి ఎంత అప్పు ఉంటే మీకు అంత డబ్బులు నేను ఇస్తాను మీకు అన్నాడు. ఎంత అప్పు ఉంటే అంత డబ్బులు మీకు ఇస్తాను అన్నాడు. ఆయన మన జగనన్న ముఖ్యమంత్రి అయ్యే టైంకి ఇరవై ఐదు వేల ఐదు వందల కోట్ల అప్పు ఉండే మనకి, మన సంఘాలకి. దాన్ని నాలుగు విడతల్లో ఆసరాన్ని పెట్టి ఈ రోజుకు నాలుగో విడత పూర్తిగా మీ అప్పులన్నీ మాఫీ చేసి మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి మన జగనన్న. అదే విధంగా మేము గమనిస్తే ఇది ఒకరికో ఇద్దరికో జరగలే. ఇరవై ఒక్క సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, ఎప్పుడూ డ్వాక్రా రుణాలు మాఫీ చేయలే, మాటలు చెప్పుకుంటూ పోయినారు.
ఎనభై లక్షల మంది డ్వాక్రా అక్క చెల్లెమ్మలకి ఇరవై ఐదు వేల ఐదు వందల కోట్లు రుణమాఫీ జరిగింది. వడ్డీ డబ్బు కూడా కోటి నాలుగు లక్షల మంది డ్వాక్రా అక్క చెల్లెమ్మలకి ఐదు వేల ఐదు వందల కోట్ల డబ్బు చేరింది. అంటే సంఘాలకు మాత్రమే జగనన్న ఇచ్చింది ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల అక్షరాలు ఇచ్చింది. మరి మన అక్కగారు నలభై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉంటారు. జగనన్న మన కుటుంబ మహిళలు ఏ విధంగా ఇబ్బంది పడతారో వయసు రీత్యా చూసినవాడు. మరి నలభై ఐదు సంవత్సరాలు దాటిన అక్కగారు పద్దెనిమిది ఏళ్లకు, పంతొమ్మిది ఏళ్లకు, ఇరవై ఏళ్లకు పెళ్లిళ్ళై పిల్లలు పుట్టి వాళ్ళని పెంచి పోషించి అత్తమామల భర్త ఆలన పాలన చూసి ఇంటి పని, వంట పని, పొలం పని, పాడి పని నానా చాకిరీ చేసి పొద్దున నాలుగు లేసి రాత్రి పదికి పండుకుంటే మర మనిషి మాదిరి ఒక మహిళ పని చేస్తే మా ఇట్లా మగవాళ్ళు తెల్ల చొక్కాలు వేసుకొని టౌన్ అంతా తిరుక్కొని వచ్చి ఇంటికాడ కూర్చుంటారు. నిజమా కదా అక్క? నిజమా కదా? ఒక మగ మనిషి మాదిరి ఒక అక్క పని చేస్తే మేము ఎంతైనా బడాయి పెడతాం. అట్లా గమనించినాడు జగనన్న. గమనించి నలభై ఐదు సంవత్సరాలు వచ్చేసరికి ఆ అక్కకు నడుములు అరిగింటాయి, మోచేతులు అరిగింటాయి. మా అమ్మకు మోచేతులు అరిగినాయి వంట చేసి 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 మోచేతులు అరిగింటాయి, మోకాళ్ళు అరిగింటాయి, ఆరోగ్యం ఇబ్బందులు పడింటాది, మందులు మాత్రలు మింగింటాది, చాలా ఇబ్బందులు పడింటాది. ఆ అక్కకు ఊతం వేయాల, చేయూతగా మనం నిలబడాల, ఒక అక్కకు అండగా నిలబడాలని డెబ్బై ఐదు వేలు ఇవ్వాల అక్కకని తెలిసి నాలుగు విడతలుగా డెబ్బై ఐదు వేల రూపాయలు ఇచ్చినాడు జగనన్న. మరి ప్రతి ఒక్క మహిళలో కూడా తన అక్కనో చెల్లెనో చూసినట్లుగా కాదా అంటున్నాను. మీ అప్పులు తీరుస్తా అన్నాడు. మీకు నలభై ఐదు సంవత్సరాలు దాటితే మీకు అండగా నిలబడే చేయూత ఇస్తా అన్నాడు. మీ పిల్లలు బడికి పోతా ఉంటే మీ పిల్లలు బడికి పోతా ఉంటే మీకు పదహైదు వేలు ఇస్తా ఉన్నాడు. రాష్ట్రంలో నలభై ఐదు సంవత్సరాలు దాటిన అక్కగారికి ముప్పై ఒక్క లక్షల మందికి అక్షరాల పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఇస్తే జగనన్న చేయూత ద్వారా యాభై లక్షల మంది అమ్మల పిల్లలు బడికి పోతా ఉంటే ఆ అమ్మలకు డబ్బులు పదహైదు వేలు వాళ్ళ ఖాతాలోకి వేసి అమ్మఒడి అని పేరు పెట్టి, అమ్మా పిల్లల్ని బడికి పంపి తల్లి, వాళ్ళకి చదువు చెప్పిస్తా, నువ్వు వాళ్ళకు బడికి పంపించిన దానికి నీకు పదహైదు వేలు ఇస్తా అన్నాననేసి అమ్మలకు తాయిలమిచ్చి అమ్మల్ని బుజ్జగించి అమ్మ నువ్వు పంపి అమ్మ పదహైదు వేలు ఇస్తాను, అమ్మల్ని బుజ్జగించి మనం పిల్లల్ని బుజ్జగించి బడికి పంపించిన కాలాలు చూసింటాం. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మీ పిల్లలని బడికి పంపించేటప్పుడు గడ్డం పట్టుకున్న బతిమాలు పిల్ల మీద ఒకటి వేసి పంపించింటారా లేదా? ఏమక్క అట్లా మీ గడ్డం పట్టుకుని మీకు పదహైదు వేలు డబ్బులు ఇచ్చి పిల్లల్ని బడికి పంపించింది ముఖ్యమంత్రిని ఎక్కడైనా చూశారా మీరు?
మళ్ళీ మీకు మీ గడ్డం పట్టుకొని బతిమాలి మీకు పదహైదు వేలు ఇచ్చి యాభై లక్షల మంది అమ్మల ఖాతాల్లోకి అక్షరాల ఈ రోజుకి ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు పంపిణీ చేసి అమ్మఒడి ద్వారా పిల్లల్ని చదివిస్తా ఉన్నాడు. పిల్లల్ని బడికి పంపిస్తుంది అయిపోతుందా నాయన? వాళ్ళ బుక్కులు కొనాల, బట్టలు కొనాలి, యూనిఫామ్ అన్ని కొనాలి కదా అంటే ఆ బరువు బాధ్యతలు కూడా మీకు వద్దు, అవి కూడా నేనే మోస్తాను. ప్రతి ప్రతి విద్యార్థికి కూడా మూడు జతల బట్టలు కుట్టించినాడు, స్కూల్ బ్యాగ్ ఇచ్చినాడు, దాని నిండా నోట్ బుక్లు ఇచ్చినాడు, టెక్స్ట్ బుక్లు ఇచ్చినాడు, బూట్లు ఇచ్చినాడు, సాక్స్ ఇచ్చినాడు, బెల్ట్ కట్టుకోమన్నాడు. కలర్ కలర్ బట్టలు యూనిఫామ్స్ తో ఈ రోజు పిల్లలు స్కూల్లోకి పోతా అంటే కడుపు నిండిపోతుంది. అలా చూస్తుంటే సంతోషంగా వాళ్ళు కలర్ కలర్ బట్టలతో పోతా ఉంటే యూనిఫామ్. అంతకుముందు ఏం పరిస్థితుండే, పేదోడు గవర్నమెంట్ స్కూల్కి పోవాల, పొద్దున్నే ఇస్త్రీ చేయని బట్టలు వేసుకొని బ్యాగ్ సంకగా తగిలించుకొని టిఫిన్ క్యారియర్ పట్టుకొని నిక్కర్ కింద జారిపోతా అంటే పైకి ఇట్లా లాక్కొని పరిగెత్తి పరిగెత్తిపోతాను స్కూళ్ళకి. అంత డబ్బులు ఉన్నవాడు టౌన్ నుంచి బస్సు వస్తారు, ఇన్షర్ట్ చేసి స్కూల్ యూనిఫామ్ వేసి మమ్మీ బాయ్ డాడీ బాయ్ అంటే వాళ్ళకు కూడా మురిపెం పిల్లలతో మమ్మీ డాడీ అని పిలిపించుకోవాలంటే అంత డబ్బులు ఉన్న వాళ్ళకి. ఇదే కదా మేము మా దగ్గర ఉండే డబ్బు పిల్లల కోసమే కదా ఖర్చు పెట్టుకునేదని మమ్మీ బాయ్ డాడీ బాయ్ అనేసి స్కూల్ కూడా పోతా అంటే బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీల పిల్లలు, దళితుల గిరిజనుల పిల్లలు, వెనుకబడిన వర్గాల వారి పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో పోతా అంటే వాళ్ళని చూసి మేమేం పాపం చేసినాం, వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు ప్రైవేట్ స్కూల్ పోతా ఉన్నారు, వాళ్ళు కాన్వెంట్ పోతా ఉన్నారు, మా అమ్మాయి ఎందుకు నన్ను ఇక్కడే పంపిస్తా ఉంది అనే ఒక ఆత్మవిశ్వాసం దెబ్బతినేటువంటి పరిస్థితి. అంటే ఒక ఇన్ఫీరియర్ కాంప్లెక్స్ చిన్న వయసు నుంచి పెరిగేటువంటి పరిస్థితి, ఆత్మన్యూనత భావంతో పిల్లలు పెరిగేటువంటి పరిస్థితి నుండి ఈరోజు ఆ తేడా లేకుండా, పేద ధనిక తేడా లేకుండా మన ప్రభుత్వ పాఠశాలల్ని నాడు నేడు ద్వారా పదహైదు పదహారు వేల కోట్లు ఖర్చు పెట్టి పెయింట్లు వేయించినాడు, కొత్త క్లాస్ రూములు కట్టించినాడు, కాంపౌండ్ వాళ్ళు పెట్టించినాడు, ప్లే గ్రౌండ్లు ఇచ్చినాడు, గ్రీన్ చాక్ బోర్డు ఇచ్చినాడు, స్కూల్లో బ్రహ్మాండంగా క్లాస్ రూమ్ లో బ్రహ్మాండమైన కలర్ బెంచ్లు ఇచ్చినాడు, కిచెన్ ఇచ్చినాడు, డైనింగ్ హాల్ ఇచ్చినాడు, ఆర్ఓ ప్లాంట్ శుద్ధ శుద్ధి చేసినటువంటి నీళ్ళని తాగేటువంటి మినరల్ వాటర్ ప్లాంట్ ఇచ్చినాడు. ఇవన్నీ చేసి కార్పొరేట్ స్కూళ్లకు తగ్గకోకుండా మన ప్రభుత్వ పాఠశాలల్ని మార్చి మన పిల్లల్ని ఆ బడికి పంపిస్తా ఉన్నాడు. మన పిల్లలు కూడా యూనిఫామ్ వేసుకొని దమ్ముగా ఆత్మవిశ్వాసంగా స్కూల్ పోతా ఉన్నారు. భవిష్యత్తు మీద ఆశలతో ఆత్మవిశ్వాసంతో స్కూల్ పోతా ఉన్నారంటే వాళ్ళ వెనకన్నటువంటి జగనన్న మామయ్య అని పిలుచుకుంటా ఉన్నారు. జగనన్న అనే ఒక ధైర్యం ఈ రోజు ఆ పిల్లల్ని నడిపిస్తా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు ఆ పిల్లల తల్లిదండ్రులు కూడా ఆ పిల్లల తల్లిదండ్రులు కూడా మేమేం తక్కువ కాదు, ఆ అప్పకుంటే నూరు ఎకరాలు ఉన్నాయి, మా పిల్లల్ని చదివించేదానికి మా వెనక జగన్ ఉన్నాడని కూడా ఈరోజు ధైర్యంగా మాట్లాడేటువంటి పరిస్థితి. మరి పిల్లలు పెద్దవాళ్ళు అయితే అన్నారు, కాలేజీకి పోతా ఉన్నారు, కాలేజీకి పోతా వాళ్ళ చదువుల పరిస్థితి మేము ఏదో పల్లెల్లో వ్యవసాయం చేసుకునే వాళ్ళం, కూలీలు చేసుకునే వాళ్ళం, మా పరిస్థితి అని ఆలోచన చేసే అవసరం లేకుండా నువ్వు కాలేజీకి పంపించాక నీ పిల్లలు ఇంజనీరింగ్ చేస్తారా, డాక్టర్ కోర్సు చదువుతారా, డిగ్రీలు చేస్తారా, వాళ్ళ ఫీజులన్నీ సంపూర్ణంగా నేనే కడతాను. ఈ రోజు జగనన్న విద్యా దీవెన ద్వారా పదకొండు వేల కోట్ల రూపాయలు కట్టినాడు జగనన్న కాలేజీ పోయే పిల్లలకి విద్యా దీవెన, వసతి దీవెన ద్వారా. మరి అరవై ఏళ్లు దాటిన అవ్వ తాతలు, పెద్దమ్మ పెద్దాయలు, అక్క అన్నలు వీళ్ళందరికీ కూడా, వికలాంగులకు, అభాగ్యులైనటువంటి వితంతువులకు వీళ్ళందరికీ కూడా చంద్రబాబు నాయుడు వెయ్యి రూపాయలు పెన్షన్ ఇస్తాండే, నెలకు నాలుగు వందల కోట్లు పెన్షన్ డబ్బులు ఇస్తాండే ఆయన. ఇప్పుడు జగనన్న అరవై ఆరు లక్షల మంది వికలాంగులకు, వితంతువులకు, వృద్ధులకు నెల నెల మూడు వేలు ఇస్తాడు. అంటే నెలకి రెండు వేల కోట్లు పంచుతా ఉన్నాడు జగనన్న. రెండు వేల కోట్లు పంచుతా ఉన్నాడు. చంద్రబాబు నాయుడు నాలుగు వందల కోట్లు పంచితే జగనన్న రెండు వేల కోట్లు పంచుతా ఉన్నాడు. ఈరోజు అమ్మా నాయనకి ఈరోజు గౌరవం కోడల దగ్గర, అత్త ఇంకో రెండు ముద్దలు ఎక్కువ తినేసి, ఎందుకంటే అత్త దగ్గర డబ్బులున్నాయి, మామ దగ్గర డబ్బులున్నాయి. అదేవిధంగా కోడళ్ళంటే అత్తగారికి ప్రేమ, కోడల సంఘంలో డబ్బులు దాచిపెట్టుకుంటాంది, అప్పులు కూడా కట్టే పరిస్థితి లేకుండా ఎవరిని డబ్బులు అడుక్కోకుండా జగన్మోహన్ రెడ్డి కడతాన్నారు. కుటుంబం అంతా ప్రేమగా కలిసి బతుకుతున్నారు. ఈరోజు మిమ్మల్ని అందరినీ కలిపి ఒక ప్రేమపూరితమైన వాతావరణంలో కుటుంబాన్ని బలోపేతం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈరోజు బ్యాంకుల్లో మీకున్న అప్పులకు రెండు రెట్లు ఎక్కువ ఇస్తామని, ఇరవై లక్షల రూపాయల వరకు కూడా అప్పులు ఇస్తామని బ్యాంకులు వస్తున్నాయంటే బ్యాంకుల ధైర్యం ఏంది? జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, అప్పు కడతాడనే ధైర్యం ఈరోజు. మరి జగన్మోహన్ రెడ్డి గారు మీ వెనుక ఉన్నాడు కాబట్టి ఈరోజు సంఘాలు ఇరవై లక్షల అప్పులు తీసుకునే స్థాయికి ఎదిగారు. మరి ఇన్ని విధాలుగా జగనన్న మీకు అండగా ఉన్నాడు. ఈరోజు రాష్ట్రంలో అరవై లక్షల మంది రైతులకు పాస్బుక్ ఉన్న ప్రతి రైతుకు సంవత్సరానికి పదమూడు వేల ఐదు వందలు ఇస్తా ఉన్నాడు. దాదాపుగా నలభై వేల కోట్ల రూపాయలు రైతు భరోసా రూపంలో రైతులకు ఇచ్చినాడు. దాదాపుగా పదివేల కోట్ల రూపాయలు రైతుల పంట నష్టపోతే ఇన్పుట్ సబ్సిడీ పంటల బీమా రూపంలో ఇచ్చినాడు. గ్రామాల్లో సచివాలయాలు ఏర్పాటు చేసినాడు, వాలంటీర్లు ఏర్పాటు చేసినాడు. ఎవరి దగ్గరికి ఎమ్మెల్యే కాడికి పోయే పనిలే మీకు. ఇందులో ఈరోజు వచ్చిన వాళ్ళని అడుగుతానా, ఎవరైనా ఎమ్మెల్యే ఇంటికాడికి పోయి మాకు పథకాలు కావాలని అడిగే వాళ్ళు ఉన్నారా ఇక్కడ? ఎవరైనా చేతులు ఎత్తండి. ఎవరైనా మీ ఇళ్ళ కాడ ఉన్న మీ పిల్లల్ని ఎమ్మెల్యేలు చేశాడు జగనన్న. మీ ఇళ్ళ కాడ ఉన్న మీ పిల్లల్ని వాలంటీర్ పదవి ఇచ్చి వాళ్ళని ఎమ్మెల్యేల స్థాయికి తీసుకొచ్చినాడు. ఆ యాభై ఇళ్లకు అరవై ఇళ్లకు ఆ వాలంటీర్లు వచ్చి మీ మంచి చెడ్డలన్నీ కనుక్కొని మీ దగ్గర ఉన్న ఆధార్ కార్డు జెరాక్స్ తీసుకొని, రేషన్ కార్డు జెరాక్స్ తీసుకొని సచివాలయంలో ఇస్తే జగనన్న ఏర్పాటు చేసిన సచివాలయంలో మీకు పథకాలు వస్తున్నాయి, మీ ఖాతాలోకి డబ్బులు పడతా ఉన్నాయి, మీ ఖాతాలోకి డబ్బులు పడతా ఉన్నాయి. మరి కరెంటు ఉచిత విద్యుత్, రైతులు వ్యవసాయ మోటార్లకు వాడుకునే కరెంటుకు సంబంధించి చంద్రబాబు నాయుడు ఆ బిల్లులు ఎగరగొట్టిపోతే ఇరవై వేల కోట్ల రూపాయలు. ఈ రోజు వాటితో కలుపుకొని అక్షరాల రాష్ట్రంలో పద్దెనిమిది లక్షల మంది రైతులకు ఉచిత కరెంటుకు సంబంధించి యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు, అంటే ఒక్కొక్క రైతుకు మూడు లక్షల రూపాయలు కరెంటు బిల్లు చెల్లించినాడు జగనన్న. మరి ఈ విధంగా వందల సార్లు బటన్లు నొక్కి బటన్లు నొక్కి మీ ఖాతాలేకి మీ ఖాతాలేకి రెండు లక్షల యాభై మూడు వేల కోట్ల రూపాయలు జమ చేసిన జగనన్న కోసము ఒక్కసారి ఫ్యాన్ గుర్తుపై బటన్ నొక్కుదామా? నొక్కుదామా? వందల సార్లు మీకోసం బటన్ నొక్కిన జగనన్న కోసము ఒక్కసారి మీరు బటన్ నొక్కండి. జగనన్నను మళ్ళీ ముందర నడిపించుకోండి. జగనన్నను మీరు గెలిపించుకుంటే మీ సంఘాలు బతుకుతాయి. జగనన్నను మీరు గెలిపించుకుంటే మీ పిల్లలు అమ్మఒడి ద్వారా ఈరోజు పొందుతున్న పదహైదు వేలతో పాటు వాళ్ళకు వచ్చేటువంటి వసతులన్నీ కూడా ముందుకు అలాగే కొనసాగుతాయి. జగనన్న రెండు లక్షల యాభై మూడు వేల కోట్లు ఇచ్చినా కూడా ప్రజలు తెలుగుదేశం పార్టీ మాయమాటలకు మోసపోయి చంద్రబాబు నాయుడిని గెలిపించుకుంటే చంద్రబాబు నాయుడు ఏం ఆలోచన చేస్తాడో తెలుసా? రెండున్నర లక్ష కోట్ల డబ్బులు ఇచ్చిన జగన్ ఇచ్చినారు వీళ్ళు, నేను రేపు పొద్దున వీళ్ళకి ఏం చేస్తే గానీ మళ్ళీ నాకు ఓట్లు వేస్తారు, ఎట్లా మళ్ళా రాము కాబట్టి ఈ రోజు నుంచే తిందామని భోంచేయడం మొదలు పెడతారు చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చేసినట్లుగా. కాబట్టి బలోపేతమైన సంఘాలను ఇంకా బలం చేసుకోవాలన్నా, మీ పిల్లలు ఉన్నతమైన చదువులు చదివి గొప్ప స్థానాల్లోకి వెళ్ళి మీ కుటుంబాల్ని పోషించే స్థాయికి రావాలన్నా, నలభై ఐదు సంవత్సరాల అక్కకు ఇదే విధంగా చేయూత రావాలన్నా, అదే విధంగా పెన్షన్లు ఇదే విధంగా మూడు వేల రూపాయల పెన్షన్లు ఇంటికాడికి వచ్చి వాలంటీర్లు ఇచ్చే పరిస్థితి రావాలన్నా, రైతులకు భరోసా కల్పించాలన్నా, ఈ రోజు రాష్ట్రంలో ముప్పై ఒక్క లక్షల మంది అక్క చెల్లెమ్మలకు లక్ష కోట్ల ఆస్తినిచ్చినాడు జగనన్న ఇళ్ల పట్టాల రూపంలో. మరి ఇరవై రెండు లక్షల మందికి ఇళ్ల నిర్మాణానికి డబ్బులు ఇస్తున్నాడు జగనన్న, దాదాపు యాభై వేల కోట్లు. ఇవన్నీ ఇలాగే కొనసాగాలంటే మనమందరము కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడి ఫ్యాన్ గుర్తుకి మనమందరం కూడా ఓట్లేసి మళ్ళీ ఆయన గెలిపించాలని పదే పదిగా మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై జగన్.
ఈరోజు ఆసరా నాలుగో విడత కార్యక్రమానికి ఇచ్చేసి మా మహిళా సంఘాలకు దిశానిర్దేశం చేసిన గౌరవ ఎమ్మెల్యే గారు ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు సార్. అదేవిధంగా ఈ పంచాయతీకి సంబంధించి మన కనగానపల్లి మండలకు సంబంధించి మరి ఎనభై ఒక్క లక్ష రూపాయలు ఈ రోజు మనకు మెగా చెక్ ద్వారా మన గౌరవ ఎమ్మెల్యే గారు మహిళా సంఘాలకు అందజేస్తున్నారు. అదేవిధంగా నాలుగు విడతలు చూసుకుంటే మూడున్నర కోట్ల రూపాయలు ఈ కనగానపల్లి గ్రామ పంచాయతీ మాత్రం వచ్చి నాలుగు విడతలు మూడున్నర కోట్ల రూపాయలు అందరూ ఆలోచన చేయాలి. మరి మొత్తం మండలం చూసుకుంటే ఈ రోజు ఇరవై కోట్ల రూపాయలు మనకు ఆసరా పథకం కింద మరి రుణమాఫీ చేసినందుకు ఒక్కసారి సీఎం గారికి మరియు మన ఎమ్మెల్యే గారికి కరతాళ ధ్వనులతో చప్పట్లు కొట్టవలసిందిగా మనం తెలియజేస్తున్నాను. Thank you sir, ధన్యవాదాలు సార్.
స్వామి.